B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Auto ఆగరా, ఆటో.
ఏంటి సార్ ఇది? కొంచెం కూడా బాధ్యత లేకుండా ఆటో ఆక ముందు దిగారు.
నేను ఆటో ఎక్కితేనే కదరా దిగటానికి.
ఎక్కలేదా?
నీ స్పీడ్ తగలయ్యా. రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్క ముందే లాగించేశావు కదరా.
అంత స్పీడ్ వచ్చానండి?
ఆ
సారీ సార్, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
డబ్బులా? ఎందుకు? నేను ఎక్కలేదుగా.
మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి, డబ్బులు ఇవ్వాల్సిందే.
ఎంతమ్మా?
తొంభై తొమ్మిది రూపాయలండి. మీ మనసు పెద్ద చేసుకుని ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను.
ఆహా, ఒక్కసారి లారా, మంచి షర్టు.
War against terror.
ఏమండి కాఫీ
అక్కడ పెట్టి కొంచెం మంచినీళ్ళు పట్టరా.
అమ్మా అమ్మా అమ్మా!
ఎవరు?
ఎవడో బిచ్చగాడై ఉంటాడు, కొంచెం భీమేసి పంపించు.
మావా, నేను బిచ్చగాండి కాదు, మీ కిమ్ముని, కృష్ణమూర్తిని.
అయితే నేను అన్నది కరెక్టే. అవును, హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావురా?
ఏం తెచ్చానా?
ఇదేంటిరా ఏదో విస్కీ బాటిల్ తెచ్చేయండి, పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఒరేయ్, నీళ్లు మంచి టేస్ట్గా ఉన్నాయి, ఎక్కడ కొన్నావు?
కొనలేదు మావా, ఎవరో ట్రైన్లో వదిలేసి వెళ్ళారు, నీకోసం తెచ్చాను. అబ్బో,
ఒరే కీమో, ఈ పిచ్చి చేష్టలు ఇంకా పోలేదా నీకు?
అదే
పుట్టుకతో వచ్చింది ఎక్కడ పోతాయి?
ఒరే కీము, ఇదేనా రావడం? హైదరాబాద్కు పని మీద వెళ్ళావు కదరా, ఏమైంది?
మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను.
మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు రా?
ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు. అంతగా నవ్వకండి, ఆయనకు పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది. పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చూడటం కుదరదని ఓసారి చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అరవింద్ చంద్రులు ఎక్కడ?
వాళ్ళు గుడికెళ్లారా? ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవ్వు, అమృత కాలేజ్కి వెళ్తూ నిన్ను అక్కడ దించేసి వెళ్తుంది, వెళ్ళు.
అమృత, ఇంత స్పీడ్ వద్దు ప్లీజ్. అయ్యో అయ్యో, ఆపు ఆపు అమృత. Thanks అమ్మా.
ఎలా ఉంది నా డ్రైవింగ్?
పెహలే అపోలోకి వెళ్ళాలనిపించింది. ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా ఉంది, ఆడపిల్లలకి ఏమైనా ప్రొహిబిషన్ పెట్టారా? ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు.
ఏయ్, నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా, అమ్మాయిలకి లైన్ వేయడానికి వచ్చావా?
లైను కాదు కదా, నేను రోడ్ వేసిన ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు. ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్నయ్య ఎందుకు వస్తాడు అంట.
ఇవాళ అక్టోబర్ ముప్పై, మర్చిపోయావా? చిన్నా చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు.
ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావేంట్రా? ఏయ్ ఏంటా ఏంట్రా ఏంటంటే బంగ్లా రంగేస్తావు తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుచుతావు తెలీదు? ప్యాకెట్ డ్రెస్ వేసుకోవడమే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా నువ్వు బానే.
అగో అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. రేయ్ ఒరేయ్, దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్ దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు?
చలి జ్వరం నాయనా.
టాబ్లెట్ వేసి కదా పాపం. బాస్ గడియారం బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్ ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆముదం.
అలాగే
రారా చంద్రు. రే ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆముదం గాడు?
ఇది
ఏ మెంటల్, నాలుగు అడుగులు కూడా వేయలేదు అప్పుడే చెయ్యి ఏంటి? చేతులు ఏంటిది?
అవును.
అవుదమా? ఎందుకు?
ఈడేగా పట్టమన్నాడు. అవును.
రే వాడు ఏరా దాన్ని అపాయింట్గా ఎందుకురా పడేసావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలో పడేసేది ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. పదరా క్లీన్ చేద్దు గాని.
రే వాడిని వదలరా.
పద రండిరా, పట్టండి రా.
పట్టు.
రాండి, ఎత్తండి. ఏ ఏ
ఏ ఆగండి. అయ్యో
రే ఇదేమన్నా రిస్ట్ వాచ్ అనుకున్నావా? సుతానంగా పట్టుకున్నావు.
రే నేను ఎక్కడ పట్టుకున్నారా? నేను పట్టుకునేలోగా ఎత్తేశారు.
కరెక్టే, అతను పట్టుకోలేదు, నేను చూసా.
అయితే ఎందుకు చెప్పలేదు?
పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు. ఒకటి.
అయ్యో బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయడానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా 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 ఈడేనా?
అయ్యో అయ్యో బాబాయ్ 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 బాబాయ్
రేయ్
ఏమిట్రా?
బాబాయ్.
ఏమిటో శబ్దం?
ఒరే ఫూల్స్, రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
సార్. అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్త దొరుకుని భయపడి చచ్చాను.
నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామాన్లు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను రే. రే అప్పలాజు, రే మేనేజర్.
సార్ సార్ సార్, అయ్యో నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
నవ్వకండిరా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం తప్పో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఆ ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్ మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
సార్, వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకు వెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ సార్,
ఎక్కండి ఎక్కండి.
రే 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 రే, దాన్ని పైకెత్తారంటే మీ చేతులు నరికేస్తారు. అబ్బో అబ్బో అబ్బో, కాలు పచ్చడైందిరా.
మళ్ళీ ఏం పగల కొట్టారా? మళ్ళీ ఏమైనా కొత్తది పగల కొట్టారా?
లేదు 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 సార్, అదే సార్ పాత మళ్ళీ పడేశారు సార్.
అదేంటే
సార్ మీకు దండం పెడతాను, మీరు వెళ్ళండి సార్, నేను వెనకాల వచ్చి సంతకం చేస్తాను, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి సార్.
తొందరగా రా.
రే మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా? ఫీలింగా? నీకెందుకు నాయనా ఫీలింగు? మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు. వెళ్ళండి వెళ్ళండి. అయ్యయ్యో, బాబా బంగారం లాంటి గడియారం సర్వనాశనం చేశారు కదా పెదవల్లారా. ఒరే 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 ఒరే,
ఏమైంది బాబాయ్?
ఏమైందా? కడితే గుట్టయింది. మీరు వెళ్ళిపోండి కడితే,
ఏంటి బాబాయ్? అది కాదు బాబాయ్.
వెళ్ళిపో వెళ్ళిపోండిరా.
కాలు అందుకోండి.
వెళ్ళిపో. అవ్వ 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 అవ్వ, అయ్యో అవ్వో అవ్వ, నడుము జారింది నాయన.